హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చెంచలమ్మ గారు రచ్చబండ దగ్గర తీర్పు ఇవ్వటానికి టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇంకా చెంచలమ్మ గారి ప్లేస్లో ఇప్పుడు చెంగాలమ్మ గారు ఉన్నారు. ఆ ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదు కదా, చెంచలమ్మ గారే తీర్పిస్తున్నారు అనుకుంటారు. కాకపోతే ఆ ప్లేస్లో చెంగాలమ్మే కదా ఇలాంటి తీర్పిస్తుంది, ఇంతకీ ఏ తీర్పు అని ఎదురు చూస్తున్నారో చెప్పేస్తాను, వినేసేయండి. ఇంకా నివేద చంటి ఒకరోజు రాత్రంతా కూడా ఒకే రూమ్లో ఉన్నారు కదా, కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరి మీద నిందపడింది. కాబట్టి చంటి కంపల్సరీగా నివేద మెడలో మూడు ముళ్ళు వెయ్యాల్సిందే, భారీగా అంగీకరించాల్సిందే అనేసి చెంగాలమ్మ గారు తీర్పిచ్చేశారనమాట. ఆ తీర్పిచ్చిన వెంటనే ఆ ఊరు జనాలతో పాటు ఆ ఇంట్లో వాళ్ళు కూడా బెత్తరపోయి బిగుసుకుపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇలాంటి తీర్పిచ్చారు, అసలు చంటి ఏ తప్పు చేయలేదు కదా, అలాంటిది నా భర్త అసలు నివేద మెడలో తాళి కట్టేదేంటి, అసలు ఇదేం తీర్పు అని చెప్పేసి సింధూర మటుకు మొత్తానికి అలాగే చూస్తూ, అత్తమ్మ మీరు ఇచ్చిన తీర్పు ఏంటో అర్థమవుతుందా అనేసి అనగానే ఇక్కడ అత్తమ్మ వాయ వరుసలు ఏమీ ఉండవు, తీర్పు ఇచ్చేటప్పుడు బయట వాళ్ళ అయిన వాళ్ళ అనేసి ఏది చూడను, న్యాయం న్యాయంగానే చెప్తాను అని చెప్పేసి అనగానే, మీరు ఇచ్చింది ఏమన్నా తీర్పు న్యాయంగా అనిపిస్తుందా అంటే నా జీవితం నాశనం చేస్తారా అనేసి అనగానే, నీ జీవితం నాశనం చెయ్యాలని నేను అనుకోవట్లేదు, నివేద జీవితం బాగుపడాలని అనుకుంటున్నాను అనేసి ఇంకా చెంగాలమ్మ గారు చెప్తూ ఉంటే, ఒక ఆడపిల్ల జీవితం బాగు చేయటం కోసం ఇంకొక ఆడపిల్ల జీవితం నాశనం చేస్తారా, అసలు ఇదేం తీర్పు అని చెప్పేసి ఇంకా సింధూర గట్టిగా వాదిస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే నివేద వాళ్ళ మామయ్య అంటూ ఉంటాడు, ఆ చెంచలమ్మ గారు మీరు ఇచ్చిన తీర్పు సూపర్గా ఉంది, అసలు ఎవరు ఇవ్వనటువంటి తీర్పు మీరు ఇచ్చారు, అందరూ కూడా క్లాప్స్ కొట్టండి, అందరూ జై జై కొట్టండి చెంచలమ్మ గారికి అని చెప్పేసి నివేద వాళ్ళ మేనమామ ఆ ఊరి జనం అందరినీ కూడా రెచ్చగొడుతూ ఉంటారు. ఇంకా జనం అందరూ కూడా జై జై అని చెప్పేసి చెంచలమ్మ గారికి జైలు కొడుతూ ఉంటే ఇంకా ఆ ప్లేస్లో కూర్చున్నటువంటి చెంగాలమ్మ మటుకు ఆనందంతో తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇంక వెంటనే సింధూర అడగటం స్టార్ట్ చేస్తుంది, అసలు మీరు నిజంగా ఎలాంటి తీర్పు ఇచ్చారో తెలుసా, అసలు మీరు ఇలాంటి తీర్పు ఇస్తారని నేను అసలు జీవితంలో అనుకోలేదు, ఇన్ని రోజులు కూడా మీ తీర్పు కోసం ఇలా ఎదురు చూసింది ఈ తీర్పు కోసమా, నా జీవితం నాశనం చేస్తారా అంటే నా మెడలో ఉన్నటువంటి పసుపు తాడు తీసేసి నివేద మెడలో కట్టమంటున్నారా, అదేనా మీరు ఇచ్చే తీర్పు అని చెప్పేసి ఇంకా సింధూర ఒక్కొక్క మాట అడుగుతూ ఉంటే ఇంకా చెంగాలమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక అలాగే తల దించేసుకుని, ఏంటి సింధూర ఇలా అడుగుతుంది, ఇప్పుడు నేనేం మాట్లాడాలి అన్నట్టుగా అలాగే చూస్తూ ఉండిపోతుందన్నమాట. ఇంకా అలా చూస్తూ ఉంటే అప్పుడే భవతి ఉంటుంది కదా, భవతి రవిబాబుతోటి మాట్లాడుతూ ఉంటుంది. అత్తాకోడల గొడవ భలే రంజుగా ఉంది కదా, అసలు సూపర్గా ఉంది. ఇంక ఈ అత్తాకోడలు ఇలా గొడవ పెట్టుకోవటము, ఇంక అత్త చెప్పినటువంటి తీర్పుకి కోడలు రివర్స్గా మాట్లాడటం, నిజంగా ఇదే ఫస్ట్ టైం వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చంటి నివేద మెడలో తాళి కట్టమంటాం అది కూడా భలే ఉంది కదా రవి అనేసి భవతి అంటూ ఉంటే, అసలే రవి నివేదాన్ని లవ్ చేస్తూ ఉన్నాడు, కాబట్టి ఇంకా నివేద మెడలో చంటి తాళి కడితే ఎలా అని చెప్పేసి రవిబాబు ఏమో మొహం నల్లగా పెట్టుకొని ఉంటే, ఇంకా వాళ్ళ అత్తమ్మ భవతి అడుగుతున్నటువంటి ప్రశ్నలకి రవిబాబు ఏమీ మాట్లాడకుండా ఏమి అలాగే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు భవతి అంటూ ఉంటుంది, ఓహో నీకు నివేద అంటే ఇష్టం కదా, ఇప్పుడే నివేదాన్ని చంటి గారు పెళ్లి చేసుకుంటాడనని బాధ, అర్థమైందిలే అర్థమైంది అని చెప్పేసి మూతంతా తిప్పుకుంటూ ఇంకా చంచలమ్మ గారి వైపు చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా వెంటనే సింధూర చెప్తూ ఉంటుంది, మీ తీర్పు అస్సలు బాగోలేదు, మీ తీర్పుని మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇన్ని రోజులు కూడా మీరు ఇచ్చిన తీర్పు జనాలకు నచ్చి ఓకే అన్నారు, ఇప్పుడు మీరు ఇచ్చిన తీర్పు అస్సలు నాకు నచ్చలేదు. అది కాకుండా మీరు ఇచ్చినటువంటి ఈ తీర్పు నా బ్రతుక్కు సంబంధించిన విషయం కాబట్టి నాకు అస్సలు నచ్చలేదు. మీరేదో బాగా చెప్పారని క్లాప్స్ కొట్టేవాళ్ళు క్లాప్స్ కొట్టి, జైలు కొట్టేవాళ్ళు జైలు కొట్టచ్చు, కానీ నేనైతే మటుకు అస్సలు మీ తీర్పుకి నేను ఎటువంటి ఓకే చెప్పట్లేదు, కాబట్టి మీరు తీర్పు మార్చుకోండి అని చెప్పేసి గట్టిగానే అడుగుతూ ఉంటుంది సింధూర వాళ్ళ అత్తమ్మని. వాళ్ళ అత్తమ్మ అంటే ఒకటే మాట చెప్తుంది, నేను ఎప్పుడైనా సరే తీర్పు ఇచ్చిన తర్వాత మార్చుకోవటం లాంటిది, దానికి సంబంధించి రెండవ తీర్పు ఇవ్వటము, అసలు ఆ విషయం గురించి ఆలోచించటం అనేది ఇప్పటిదాకా కూడా జరగలేదు. కాబట్టి ఇదే last and final decision. Chanti Niveda మెడలో తాళి కట్టాల్సిందే, నివేదాన్ని భారీగా అంగీకరించాల్సిందే, ఇదే నా ఫైనల్ తీర్పు అని చెప్పేసి చెంగాలమ్మ అందరికీ నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే కేశవ గారు మాట్లాడతారనమాట. చంచలమ్మ గారు మీరేం మాట్లాడుతున్నారో అర్థమైందా? ఒక్కసారి ఏం తీర్పు ఇచ్చారో ఒకసారి ఆలోచించండి. మీ కొడుకుని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్తున్నారు అంటే ఇప్పుడు మీ కోడలు బ్రతుకు నాశనమైనట్టే కదా, మీ కోడలికి ఎటువంటి న్యాయం చేయాలనుకుంటున్నారు మీరు అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారిని కేశవ గారు అడుగుతూ ఉంటే అప్పుడే కేశవ గారు అడిగినటువంటి ప్రశ్నకి చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, నేను ఏ అన్యాయమైన తీర్పు ఇవ్వలేదు, మరి ఇప్పుడు సింధూరాకి న్యాయం చేయాలని చూస్తే నివేద బ్రతుకు నాశనం అయిపోతుంది కదా, కాబట్టి వీళ్ళిద్దరూ చంటి భార్యలుగానే ఉండాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఊరి జనమందరూ కూడా చంచలమ్మ గారు అసలు ఇలాంటి తీర్పు ఇస్తారని అనుకోలేదు అని చెప్పేసి అందరూ గుసగుసగుసలు ఆడుకుంటూ ఉంటే ఇంకా నివేద వాళ్ళ మేనమామ మటుకు ఆనందంతో పొంగిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే చంచలమ్మ గారు లెటర్ రాసి ఒక అతన్ని పంపించారు కదా, ఈ లెటరు నా కోడలు సింధూరా చేతికే ఇవ్వు, ఇంకెవ్వరి చేతికి ఇవ్వటానికి లేదు అని చెప్పేసి ఇంకా అతను మొత్తానికి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి రాళ్ల వెంట గుట్టల వెంట తిరిగి తిరిగి మొత్తానికి గమ్యానికి, అదేనండి చంచలమ్మ గారింటి దగ్గరికి అయితే చేరుకుంటాడనమాట. ఇంకా గేటు తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే అక్కడే పెరట్లో ఒక అబ్బాయి పనిచేస్తూ ఉంటాడు. అతన్ని అడుగుతాడనమాట, ఏమండి ఏమండి అనగానే, చెప్పండి ఏంటి సరాసరి లోపలికి వచ్చారు, ఎవరు మీరు అనేసి అంటూ ఉంటే, నేను చంచలమ్మ గారి కోడలు గారితో మాట్లాడేసి వెంటనే వెళ్ళిపోతాను, వాళ్ళ కోడల్ని పిలుస్తారా అనేసి ఆ పని అతన్ని ఆ వచ్చిన అతను అడుగుతాడనమాట. అప్పుడు చంచలమ్మ గారి ఇంట్లో పనిచేసే అతను అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఈయన తేడాగా ఉన్నాడు, ఈయన ఎందుకు సింధూరమ్మ గారితో మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసి, ఎందుకండి ఏమైంది, మీరెందుకు మా సింధూరమ్మతో మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసి ఆ పని అతను అడుగుతూ ఉంటే, వెంటనే మాట్లాడి వెళ్ళిపోతాను, ప్లీజ్ ఒక్కసారి చెంచలమ్మ గారి కోడలు గారిని పిలుస్తారా అనేసి మాట్లాడుతూ ఉంటే, నువ్వు ముందు బయటికి వెళ్ళు, నువ్వు ముందు బయటికి వెళ్ళు అని చెప్పేసి ఆ పని అతను ఆ లెటర్ తీసుకొని వచ్చిన అతన్ని గదుముతూ ఉంటాడు. ఈలోపే అక్కడికి చాముండి అలాగే రేణుక ఇద్దరు వస్తారనమాట. ఆగండి, ఏంటి గొడవ, ఆగండి, అవును ఎవరు నువ్వు అనేసి అనగానే, ఏమండి మీరు చంచలమ్మ గారి కోడలేనా అనేసి అనగానే, అవును నేను చంచలమ్మ గారి కోడల్ని, ఏంటైతే ఇప్పుడు ఏంటి సంగతి అనేసి అనగానే, ఇదిగోండి ఈ లెటర్ తీసుకోండి అని చెప్పేసి ఒక చంచలమ్మ గారు ఇచ్చినటువంటి లెటర్ ఇవ్వబోతూ ఉంటాడనమాట. వెంటనే మెళ్ళో తాలిబొట్టు ఉందా లేదా అని చూస్తూ ఉంటాడు. అవును చంచలమ్మ గారి కోడలికి పెళ్ళయింది కదా, పెళ్ళైతేనే కదా కోడలయ్యేది, మరి ఈవిడ మెల్లో పుస్తుల తాడు లేదేంటి అనేసి ఇంక ఇవ్వబోతున్న లెటర్ని ఆపేస్తాడనమాట. వెంటనే చాముండికి కోపం వస్తుంది. అదేంటి అదేదో ఇవ్వబోయి మళ్ళీ ఆపేసావేంటి అనేసి అనగానే, కాదండి మీ మెళ్ళో పుస్తుల తాడు లేదేంటి అనేసి అనగానే, పుస్తుల తాడు నా మెళ్ళో ఎందుకుంటుంది, నేను చంచలమ్మ గారి మేనకోడల్ని, కోడల్ని కాదు అని చెప్పేసి చెప్పగానే అప్పుడు చంచలమ్మ గారు అన్నటువంటి మాట గుర్తొస్తుంది. ఇది నా కోడలు సింధూరాకే ఇవ్వాలి, ఇంకెవ్వరికి ఇవ్వద్దు అని చెప్పేసి చెప్పిన మాట గుర్తుకొచ్చి ఆ లెటర్ని గబుక్కున బ్యాగులో పెట్టేసుకుంటాడనమాట. వెంటనే అడుగుతూ ఉంటుంది, ఏంటి బ్యాగులో పెట్టేసుకున్నావేంటి అనగానే, ఈ లెటర్ నేను చంచలమ్మ గారి కోడలు సింధూరాకే ఇవ్వాలి అని చెప్పేసి చెప్పబోతూ ఉండేలోపు చెంగాలమ్మ కారు రానే వస్తుందన్నమాట. ఈలోపు అక్కడే ఉన్నటువంటి పనులు తప్పుకోండి తప్పుకోండి అమ్మగారు వస్తున్నారు అనేసి పక్కకు జరుగుతూ ఉంటే, ఈలోపే అక్కడ లెటర్ తీసుకొచ్చిన అతన్ని ఆ పని చేసే అతను పక్కకు తప్పుకో తప్పుకో అమ్మగారు వస్తున్నారు తప్పుకో అని చెప్పేసి అతన్ని కూడా పక్కకు లాక్కొని వెళ్తాడనమాట. ఇంకా వెంటనే చెంగాలమ్మ ఆ కారు దిగటము, ఇంకా పనోళ్ళతోటి నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళటము, మొత్తానికి ఆ పనోళ్ళు అడ్డు రావటంతో ఆవిడ చెంగాలమ్మ ఈ చంచలమ్మ అనేది ఆ వచ్చిన లెటర్ తీసుకొని వచ్చిన అతనికి అస్సలు కనపడదు. ఎందుకంటే చెంగాలమ్మ చంచలమ్మ ఇద్దరు ఒకే పోలికలతో ఉన్నారు. ఇక్కడ ఈ చెంగాలమ్మని చూస్తే అక్కడ చంచలమ్మ గారు ఉన్నారు కదా, మరి ఇక్కడ ఎవరున్నారు అనేసి అక్కడ చెప్పేసే ఉంటే భలే ఉండేది కదా. కాకపోతే అతనికి అస్సలు చెంగాలమ్మ మొహం కనపడనే కనపడదనమాట. ఇంకా అలాగ మొత్తానికి చెంగాలమ్మ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే చెంగాలమ్మ గురించి వచ్చే చెంగాలమ్మ లోపలికి వెళ్ళిపోయిన వెంటనే ఇంకా ఈ భవతి అలాగే రవిబాబు మొహాలు నల్లగా పెట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటే, ఇంకా ఈలోపే అక్కడే ఉన్నటువంటి చాముండి రేణుక అంటూ ఉంటారు అనమాట. చాముండి అంటూ ఉంటుంది, ఇదిగో ఆ పని అప్పుడు ఆ లెటర్ ఏదో ఇవ్వబోయాడు కదా, అతను ఎక్కడున్నాడు అని చెప్పేసి చూస్తూ ఉంటే రేణుక చెప్తూ ఉంటుంది, ముందు లోపలికి రా, చంచలమ్మ వచ్చేసింది కదా, ముందు ఆవిడ ఏం తీర్పిచ్చిందో ఏమో అది కనుక్కొని వచ్చుదాం అనగానే, అది కాదు అత్తమ్మ ఇప్పుడు ఇతను వచ్చాడు కదా ఇతని గురించి వద్దా అనేసి అనగానే, ఈయన గురించి తర్వాత కనుక్కోవచ్చు, ముందు లోపలికి రా అని చెప్పేసి ఆ లెటర్ తీసుకొచ్చిన ఆయన అక్కడే వదిలిపెట్టేసి చాముండిని తీసుకొని రేణుక ఇంటి లోపలికి వెళ్ళిపోతుందన్నమాట.
ఇంకో చెట్టు కింద కూర్చొని సింధూర అలాగే చంటి ఇద్దరు అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు కూర్చొని వీపులు ఆనిచ్చుకొని ఇద్దరు తెగ ఏడ్చుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక ఏడుపు సాంగ్ కూడా ప్లే అవుతుందన్నమాట. వాళ్ళిద్దరు ఇలా చక్కగా బాధపడిపోతూ ఉంటే ఇంట్లో కూర్చొని చంచలమ్మ గారు, అదేనండి చెంగాలమ్మ గారు తెగ బాధపడిపోతూ ఉంటారు. భలే తీర్పిచ్చాను కదా, వాళ్ళిద్దరు మనసులో చంచలమ్మ మీద అసలు ద్వేషం మొదలయ్యే తీర్పిచ్చాను అనేసి చెంగాలమ్మ విరగబడి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా భవతిని, రవిబాబుని రేణుక, చాముండి ఆరాటంగా అడుగుతూ ఉంటారు. ఇంతకీ తీర్పు ఏమిచ్చింది, తీర్పు ఏమైంది, అసలు రచ్చబండ దగ్గర ఏం జరిగింది అని చెప్పేసి కంగారు కంగారుగా అడుగుతూ ఉంటే రవిబాబు మటుకు నోరు విప్పడన్నమాట. ఇంకా అప్పుడే రేణుక అంటూ ఉంటుంది, ఇదిగో రవిబాబు మొహం నల్లగా పెట్టుకొని అది కాకుండా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అయిపోయాడు కదా, వాడు జవాబు చెప్పలేడుగా, నేను చెప్తా వినండి అని చెప్పేసి భవతి స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇంకా చాముండి చెప్పమ్మా త్వర త్వరగా, ఏంది అంతసేపు నానుస్తావు, ఏం తీర్పిచ్చింది అనేసి అనగానే ఇంకా చంటి నివేదాన్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి మీ అత్తమ్మ తీర్పిచ్చింది అనేసి అనగానే ఇంట్లో వీళ్ళందరూ కూడా షాక్ అవుతారనమాట. అదేంటి చంటి అంటే అత్తమ్మకి విపరీతమైన ప్రేమ కదా, అది కాకుండా అసలు సింధూర అంటే ప్రాణం కదా, అలాంటిది చంటి సింధూరాన్ని విడగొట్టేసి చంటి నివేద మెడలో తాళి కట్టడం ఏంటి, అసలు ఇలాంటి తీర్పిస్తుంది అత్తమ్మ అని నేను అనుకోలేదు అని చెప్పేసి చాముండి కూడా బిత్తరపోయి ఆశ్చర్యకరంగా చూస్తూ ఉంటే అప్పుడు భవతి అంటూ ఉంటుంది, ఇది కూడా మన మంచికే కదా, ఇంకా సింధూర ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది చక్కగా, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే మనల్ని ఎవ్వడు ఆపేవాడే లేడు, ఆ తర్వాత మనం ఏం చేయాలంటావు చాముండి అని చెప్పేసి భవతి చాముండిని అడుగుతూ ఉంటే అప్పుడు చాముండి అంటూ ఉంటుంది, ఇంక చేసేది ఏముందమ్మా, రవిబాబు ఒప్పుకున్నాడు అనుకో, రవిబాబుకి నాకు పెళ్ళి అయిపోతుంది, తర్వాత అక్కడ అత్తమ్మకు సంబంధించిందంతా కూడా నేను తీసుకుంటాను, ఇంకా ఆస్తులన్నీ మనకి అనేసి అనగాని ఇంకా భవతి, రేణుక, రవిబాబు, చాముండి, రేణుక వాళ్ళ ఆయన అందరూ కూడా అవును కదా, అసలు సూపర్ ఉంటుంది కదా, ఎందుకంటే ఇప్పుడు చంచలమ్మ వదిన చెప్పినట్టుగా తీర్పు చాముండి చెప్తుంది, ఈ ఆస్తులన్నీ మనకుంటాయి, ఎటువైపు చూసినా మనకి సంతోషాలే కదా, ఇంకా సింధూర పీడ మనకు విరగడైపోతుంది అని చెప్పేసి అందరూ పక్కపక్క నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సింధూర అలాగే చంటి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంకా పెద్ద గేట్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఓపెన్ చేసేసి ఇంటి లోపలికి వస్తూ ఉంటారనమాట. ఇంటి లోపలికి వచ్చి అప్పుడే అక్కడ లెటర్ తీసుకొచ్చిన ఆయన చంటిని సింధూరాన్ని ఇద్దరిని చూస్తూ అక్కడే పనిచేస్తున్న అతన్ని అడుగుతూ ఉంటారు, వీళ్ళిద్దరూ ఎవరు అనేసి అనగానే వీళ్ళిద్దరే చంచలమ్మ గారి కొడుకు చంచలమ్మ గారి కోడలు అనగానే ఈ లెటర్ ఇప్పుడు ఇవ్వాలి, అమ్మగారిని ఒకసారి పిలవరా అనేసి అంటూ ఉంటే అమ్మాయి గారు ఏదో కోపంగా ఇంటి లోపలికి వెళ్తున్నారు, ఇప్పుడు తనకి మీరు కలిసే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, లోపలికి వెళ్ళి రానియండి అని చెప్పేసి అక్కడున్న పని అతను ఆ లెటర్ ఇచ్చే ఆయనకి చెప్తూ ఉంటే పాపం అతను కూడా సింధూర కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సింధూర చంటి ఇంటి లోపలికి వెళ్తారు. ఇంకా వెంటనే అత్తమ్మ అత్తమ్మ అనేసి గట్టి గట్టిగా సింధూర రంకెల మీద రంకెలు పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అక్కడ కేశవ గారు వచ్చి, ఏంటి సింధూర ఎందుకు ఈ టైంలో ఇలా అరుస్తున్నావు చెప్పమ్మా ఎందుకు అనేసి అంటూ ఉంటే, నేను ఎవరితో మాట్లాడటానికి రాలేదు మామయ్య, అత్తమ్మతో మాట్లాడటానికి వచ్చాను అనేసి అనగానే, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వద్దులేమ్మా, నీ మనసు బాగోలేదు, చెంగాలమ్మ తీర్పు బాగోలేదు, ఇప్పుడు ఎందుకు మీ ఇద్దరు మాట్లాడుకోవటం అంటూ ఉంటే, ఇప్పుడే మాట్లాడుకోవాల్సిన టైం మామయ్య, ముందు పిలవండి అత్తమ్మని అనేసే లోపే ఇంకా చెంగాలమ్మ కూడా పైన డాబా పైన ఉన్న ఆవిడల్లా దిగుతూ, ఏంటి సింధూరా గట్టిగా కేకలు వేస్తున్నావేంటి, ఎందుకు నన్ను పిలుస్తున్నావు అనేసి అనగానే, ఒక్కసారి మీరు ఇచ్చిన తీర్పు గురించి మీకు అర్థమవుతుందా, మీరు ఎలాంటి తీర్పు ఇచ్చారో అనగానే, ఆ రచ్చబండ దగ్గర జరగాల్సిందంతా జరిగింది కదా, మళ్ళీ ఎందుకు ఇంటి దగ్గర ఆ తీర్పు గురించి మాట్లాడుతున్నావు అనేసి చెంగాలమ్మ ఫైర్ అవుతూ ఉంటుంది. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అక్కడ నేను కొన్ని మాటలు మాట్లాడాలనుకున్నాను కానీ మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను కాబట్టే ఇంటి దగ్గరికి వచ్చి అడుగుతున్నాను అనేసి అనగానే, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అనేసి ఇంకా చెంగాలమ్మ కూడా అడుగుతూ ఉంటుంది సింధూరాని. అప్పుడు సింధూర చెప్తూ ఉంటుంది, మీరు ఇచ్చిన తీర్పు నాకు అస్సలు నచ్చలేదు, బాగోలేదు, కాబట్టి మీరు ఇచ్చిన తీర్పు మార్చుకోవాలి, మీరు ఇంకోసారి న్యాయమైన తీర్పు ఇవ్వాలి అని చెప్పేసి సింధూర చెంగాలమ్మని అంటూ ఉంటే చెంగాలమ్మ ఒకటే డైలాగ్ కొడుతుంది, నేను చెప్పిందే ఏదైనా సరే ఫైనల్, నా డిసిషన్ ఎప్పుడు నేను మార్చుకోను, అది నీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి సింధూర మీద రివర్స్ అవుతుందన్నమాట. అప్పుడు సింధూర చెప్తూ ఉంటుంది, నువ్వు అసలు మా అత్తయ్యవే కాదని నాకు తెలుస్తుంది, ఇంకా నువ్వు ఇచ్చిన తీర్పుని బట్టే నువ్వు మా అత్తమ్మ కాదు అని చెప్పి, మా అత్తమ్మ వేరు మీరు వేరు అనేసి గట్టిగా అరుస్తూ ఉంటే చెంగాలమ్మ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. రేపు రాబోయే ఎపిసోడ్ మళ్ళీ ఏం జరుగుతుంది ఏంటి చూసేటానికైతే రెడీగా ఉందాం. అప్పుడు దాకా కూడా అరుణ బాగా చెప్పావు, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంక రేపు మళ్ళీ కలుద్దాం.